జై బీసీ, జై జై బీసీ. బీసీల ఐక్యత వర్ధిల్లాలి. మేమెంతో మాకంత అనే నినాదంతో బీసీల సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల రవీందరన్న ఆధ్వర్యంలో భారతదేశంలోని అన్ని రాష్ట్రాల బీసీ అధ్యక్షులతో ఆగస్టు 7న గోవాలో అఖిల భారత జాతీయ మహాసభలు నిర్వహిస్తున్న శుభ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ముందుకు తీసుకుపోవడానికి ప్రతి బీసీ బిడ్డ కూడా నేనున్నానని ముందుకు రావాలి. వాస్తవంగా భారత రాజ్యాంగంలో మనకు కల్పించిన హక్కు జనాభా ప్రాతిపదికన ప్రతి పౌరునికి చట్టాలు వర్తించాలి, హక్కులు పొందాలి. కానీ పెట్టేవాడు మనవాడు కాకుంటే మనం ఎక్కడున్నా మన ఆకలి తీరతన్న సామెత బీసీలకు 100% వర్తిస్తుంది. మరి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి వెళ్ళి రాజ్యాధికారం అగ్రవర్ణాల చేతిలో వారు అన్ని విధాల పదవులు, హోదాలను అనుభవిస్తూ మరి అట్టడుగు వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మరి అన్యాయం చేస్తూ ఇప్పటికీ కూడా ఇంకా బీసీలకు అన్యాయం జరుగుతుంది. మరి భారత రాజ్యాంగ నిర్మాత బాబా సాహెబ్ గారి ముందు చూపుతోటి ఎస్సీ, ఎస్టీలకు కొంతమేరకు న్యాయం జరిగినప్పటికీ మరి బీసీలకు ఇప్పటికీ అన్యాయమే జరుగుతుంది. మరి ఇదే సందర్భం లోపట భారతదేశం లోపట 140 కోట్ల జనాభా ఉంటే మరి కులాల వారీగా రిజర్వేషన్లు ఎందుకు ప్రతిపాదించరు? 10% ఉన్న అగ్రవర్ణాల కులాలకు మరి రిజర్వేషన్ కల్పించినప్పుడు బీసీలకు ఎందుకు వర్తించదు? మరి బీసీల దగ్గరికి వచ్చినప్పటికే 50% రిజర్వేషన్లు మించకూడదు అనేది మరి ధర్మాసనం నిర్ణయించినప్పటికీ మేము కోరేది ఒకటే, మరి ఏ శాత ప్రకారము మీరు అగ్రవర్ణాలకు కావచ్చు, అట్టడుగు బిడ్డలైన ఎస్సీ, ఎస్టీ బిడ్డలకు కావచ్చు, కుల ప్రతిపాదికన మీరు రిజర్వేషన్లు కల్పించినప్పటికీ అదే ప్రకారము మా బీసీ బిడ్డలైన అన్ని కులాలకు అదే చట్టాన్ని, అదే న్యాయాన్ని వర్తించే విధంగా మన చట్టాలను పునర్పరిశీలించి సమన్యాయం జరిగే విధంగా చూడవలసిన బాధ్యత మరి చట్టసభలలో శాసనాలు చేసే అత్యంత కీలకమైన పదవులు అనుభవిస్తున్న మన భావి భారత పౌరులకు భారతదేశం అగ్రగామిగా నిలవాలనే ఆకాంక్షతోటి మీరు ఏదైతే ఆలోచిస్తుండ్రో ఆ ఆలోచనకు సాధికారత కావాలంటే ఖచ్చితంగా బీసీలల్లో కూడా తగు న్యాయం చేసే విధంగా ఆలోచించాలి. నేను భారతదేశం లోపల ఉన్న ప్రతి బీసీ బిడ్డను కోరేది ఒకటే, బీసీల అభివృద్ధి, ఆత్మగౌరవం రాజ్యాధికారంతో ముడిపడి ఉంది. పవర్ అనేది ఈ సొసైటీని శాసిస్తుంది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు మాన్యులు శ్రీ యనమల రేవంత్ రెడ్డి గారు ఎన్నికల కంటే ముందు బీసీలకు రిజర్వేషన్ కల్పించాలనే సదుద్దేశంతో రాహుల్ గాంధీ పర్యటనలో ఇచ్చిన హామీ ప్రకారం మరి శాసన సభలో తీర్మానం చేసి ఆమోదించినప్పటికీ దానిని గవర్నర్ ద్వారా ఢిల్లీకి కేంద్ర ప్రభుత్వానికి పంపించినప్పటికీ ఇప్పటికీ దానిపై ఆలోచించి బీసీలకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోకపోవడం బీసీలకు బాధ కలిగిస్తుంది. మరే కొన్ని రాష్ట్రాలలో 9th షెడ్యూల్లో దీన్ని చేర్చి బీసీలకు చట్టసభలలో హక్కులు కల్పించడానికి అవకాశం ఉందని మరి నిపుణులు, న్యాయ కోవిదులు చెప్పుతున్నప్పటికీ ఎందుకు సాత్కారం చేస్తుండ్రో, ఎందుకు లేటు చేస్తుండ్రో అర్థమైతలేదు. మరి ఈ నినాదం భారతదేశం అంతటా ఒక మహోద్యమంగా మారుతుందనే ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం కూడా జనగణనలో కులగణన చేయాలనే ఆలోచనకు వచ్చినందుకు మనస్ఫూర్తిగా బీసీల తరఫున అభినందిస్తూ, మరే ఈ బీసీలకు అన్యాయం జరగకుండా మీరు చేసే శాసనాలు చట్టసభల్లో అమలు అయ్యేంత వరకు బీసీలకు అన్యాయం జరగద్దంటే తప్పనిసరిగా 9th షెడ్యూల్లో పెట్టి బీసీల హక్కులను కాపాడి బీసీల ఆత్మగౌరవానికి పెద్దపీట వేయాలని మనవి చేస్తూ, మరే తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి వెళ్ళి బీసీల నినాదం కొనసాగుతూనే ఉంది. ఉమ్మడి రాష్ట్రం లోపల కూడా బీసీల గురించి ఆర్ కృష్ణన్న గారి ఆధ్వర్యం లోపల ఎన్నో పోరాటాలు జరిగినాయి. పోరాటాలు జరుగుతున్నాయి, కానీ ఫలితాలు అందుతలేవు. కాబట్టి ఖచ్చితంగా మన లక్ష్యాన్ని చేరడానికి అందరూ ముందుకు రావాలి. ప్రత్యేకించి మరే కేంద్ర ప్రభుత్వము ఈ బిల్లును ముందుకు తీసుకుపోవడంలో జాప్యం చేస్తున్నందుకు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దీనిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆర్డినెన్సీ జారీ చేసి అమలు చేయడానికి తీవ్ర కృషి చేస్తూ మరి తను ముందుకు పోతుండు. ఈ సందర్భంలో తెలంగాణ బీసీ బిడ్డలు దీన్ని మరింత ముందుకు తీసుకుపోవడానికి మనం స్ఫూర్తితో మన హక్కులను సాధించుకునే విధంగా చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి బీసీ బిడ్డ మేల్కొని అన్ని రాష్ట్రాల లోపల ఉన్న బీసీ బిడ్డలు ఏకతాటిపైకి వచ్చి మరి చట్టాలను కూడా మార్చి బీసీలకు న్యాయం జరిగే విధంగా నేను సైతం అంటూ ముందుకు రావాలని వస్తారని ఆశిస్తూ జై బీసీ, జై జై బీసీ, బీసీల ఐక్యత వర్ధిల్లాలి. నేను మీ డాక్టర్ మంద భాస్కర్ యాదవ్, సహజ కవి, సామాజిక రచయిత. Thank you, thank you, ధన్యవాదాలు.